ఓం శ్రీమాత్రే నమః. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మీకు అరుణాచలం నుండి kanchipuram వెళ్ళటానికి తొంభై ఐదు రూపాయల బస్ టికెట్తో సులువుగా వెళ్ళిపోవచ్చు. ఎలా వెళ్ళాలి, మేము ఎలా వెళ్ళామో ఇదంతా కూడా తెలుసుకుందాము. అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి పదకొండున్నర అయింది. ఇప్పుడు మేము kanchipuram వెళ్దామని నిర్ణయించుకుని బయలుదేరుతున్నాము. kanchipuram వెళ్ళటానికి మేము బస్సు మార్గం ద్వారా వెళ్దామని అనుకున్నామన్నమాట. సాధారణంగా మనకి కాంచీపురంలో ఆలయాలన్నీ కూడా ఉదయం ఆరు గంటలకి తెరిచి పన్నెండు గంటలకి మూసేస్తారు. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకి తెరుస్తారు, ఎనిమిది గంటల వరకు ఉంటాయి అన్నమాట. మాకు ఇక్కడి నుంచి అంటే అరుణాచలం నుండి kanchipuram వెళ్ళటానికి మనకి సుమారుగా బస్సు మీద మూడు నుంచి మూడున్నర గంటలు పడుతుంది. మేము వెళ్ళేసరికి ఆలయాలు అయితే తెరుస్తారు, నాలుగు ఐదు అలా అవుతుంది. ఆలయాలు తెరుస్తారు, దర్శనం అయితే చేసుకోవచ్చు అని అనుకుని బయలుదేరుతున్నాం అనమాట. ఉదయం నుండి ఏం తినలేదు కాబట్టి ఇంకా భోజనం చేసేసి బయలుదేరదాం అనుకున్నాము. మేమున్న రూమ్ పక్కనే మనకి ఎక్కడైతే మేము టిఫిన్స్ తిన్నామో అక్కడే భోజనం కూడా అమ్ముతున్నారనమాట. నూట ఇరవై రూపాయలు అలా ఒక పార్సిల్ తీసుకుని తమిళనాడు భోజనం తినేసామన్నమాట. తినేసి బయటికి వచ్చేసరికి మాకు పన్నెండున్నర అయింది. పన్నెండున్నర ఒంటి గంట అలా అయ్యిందనమాట. మేమున్న ప్రదేశం నుండి బస్ స్టాండ్కి వంద రూపాయలు తీసుకున్నారు ముగ్గురికి. ఆ తర్వాత మేము బస్ స్టాండ్కి వెళ్ళాక అక్కడ kanchipuram బస్సులు అనేవి ఎక్కడుంటాయి అంటే ఇక్కడ రెండు బస్ స్టాండ్ల కింద ఉన్నాయి ఒకే చోట. ముందు ఒకటి ఉంది, దానికి కొంచెం దూరంలో ఇంకొకటి వెనకాల ఉందన్నమాట. వెనకాల దాంట్లో kanchipuram బస్సులు వస్తాయి అని చెప్పారనమాట. రెండు కూడా మనకి దగ్గరగానే ఉంటాయి, మనకు కనిపిస్తాయి. ఒకదాని వెనకాల ఇంకొక స్టాండ్ కింద ఉన్నాయన్నమాట. తర్వాత మనకి అక్కడ ఏ బస్ మీద కూడా మనకి తమిళంలో తప్ప వేరే భాషలో ఉండదు కాబట్టి అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఏ ఊరికి వెళ్ళాలి, ఏ సమయానికి బస్సు ఉంది అనేది అడిగితే తప్పకుండా అక్కడ చెప్తున్నారు. అక్కడ అడిగి కూడా మీరు వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళి అడిగాము kanchipuram బస్సులు అనేవి ఏ సమయానికి వస్తాయి అని చెప్పి. అడిగేసరికి వాళ్ళు ఒంటి గంట నలభైకి అని చెప్పారు. ఈలోపు ఎదురు చూస్తున్నాము. ఎదురు చూస్తూ ఉండగానే ఇంకొక అతను వచ్చి రండి ఈ బస్సు kanchipuram వెళ్తుంది అని చెప్పి kanchipuram వాళ్ళందరినీ ఆ బస్సులో ఎక్కించేశాడనమాట. ఇంకా ఆలస్యం అవుతుంది అనుకున్న బస్సు ముందుగానే రావటంతో ఇంకొంచెం ఉత్సాహం పెరిగింది. అయితే ఈ బస్సు అరుణాచలం నుండి కాంచీపురానికి వెళ్ళటానికి మనిషికి తొంభై ఐదు రూపాయలు అనమాట. మనకి కంచి వెళ్ళటానికి డైరెక్ట్గా రైలు ప్రయాణం అనేది కుదరదనమాట. అరక్కోణంలో దిగి అక్కడి నుంచి మళ్ళీ బస్సే ఎక్కాలి. అరక్కోణం రైల్వే స్టేషన్ నుండి kanchipuram వెళ్ళటానికి మనకి సుమారుగా ఇరవై కిలోమీటర్లు పడుతుందన్నమాట. దానికంటే ఇక్కడి నుండే బస్ మీద వెళ్ళిపోదామని బయలుదేరామన్నమాట. మనం తిరుపతి నుండి అరుణాచలం వచ్చేటప్పుడు ఏవైతే కొన్ని కొన్ని అందాలు కనిపిస్తాయో, కొండలు, కాలువలు అలానే ఈ బస్సు ప్రయాణంలో కూడా కనిపిస్తూ ఉంటాయి. అవి చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మనం పొద్దున్న నుంచి అలసిపోయి ఉన్నాం కాబట్టి కాసేపు నిద్రలోకి కూడా వెళ్ళిపోతాము. ఈ బస్సు ప్రయాణంలో నేను చూసిన ఇంకొక విషయం ఏమిటి అంటే, ఇంటి ముందు పెద్ద పెద్ద రంగులు వేసి ముగ్గులు పెట్టుకున్నారు. మనం ఏదైతే సంక్రాంతికి ఎలా ముగ్గులు పెట్టుకుంటామో ఆ విధంగా ముగ్గులు పెట్టారనమాట. అంతేకాకుండా ఇంటి ముందు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయని రెండు ముక్కల కింద కోసి కుంకుమ పామి అటు ఇటు పెట్టారు. సాధారణంగా షాప్ ముందు కదా మనం గుమ్మడికాయ కొట్టుకుంటాము, బూడిద గుమ్మడికాయ, దిష్టి గుమ్మడికాయ. మరి చొల్లంగి అమావాస్య కోసమే అలా చేశారా, లేదంటే వాళ్ళకి అక్కడ ఆ రోజు ఏదైనా పండుగ ఉందా అనేది తెలియదు. ఈలోపు కాంచీపురం వచ్చేసింది. కాంచీపురం వెళ్ళేసరికి ఐదు గంటలయ్యింది. అక్కడ మనం బస్ స్టాండ్లోకి వెళ్ళదు, రోడ్డు మీదే దిగిపోతాం అనమాట. కాంచీపురము ఇంకా తమిళనాడులో చాలా ఆలయాలన్నీ కూడా ఉదయం ఐదున్నర ఆరు ఆ సమయానికి తెరిచి పన్నెండు పన్నెండున్నర ఆ సమయానికి మూసేసి మళ్ళీ సాయంకాలము నాలుగున్నర ఐదు ఆ సమయానికి తెరుస్తారు. మళ్ళీ రాత్రి ఎనిమిదిన్నర వరకు ఉంటాయన్నమాట. అందులో భాగంగా మేము కరెక్ట్గా ఐదు గంటలకు వెళ్ళాం కదా, ఇప్పుడే ఆలయాలన్నీ తెరుస్తారు. మేము సరైన సమయానికే వెళ్ళాము. కాంచీపురంలో మనం చూడాలే కానీ వెయ్యి ఆలయాలకి పైగా ఉంటాయి. ఇంకా కాంచీపురం దగ్గరగా మనం చూడాలి అన్నా చాలా ఆలయాలు ఉంటాయన్నమాట. కాంచీపురం వెళ్ళినప్పుడు మనం సమయాన్ని ఎలా సర్దుబాటు చేసుకోవాలి అనేది, అలానే మనం అక్కడ ఎన్ని రోజులు ఉండాలి, వెళ్ళాక మనకి రూమ్స్ అనేవి ఎంత కాస్ట్లో ఉంటాయి, అంతేకాకుండా అక్కడ మనం ముఖ్యంగా ఏ ఆలయాలని దర్శనం చేసుకోవాలి, ఇదంతా కూడా తర్వాత వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.